మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము జూలై నెల 12వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనంలో ఇలా వ్రాయబడింది: నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రజలు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము జూలై నెల 12వ తారీఖున తండ్రి అయిన దేవుడు మరొక నూతనమైన వాగ్దానమును మనకు అందించి ఉన్నారు. అదేమనగా ఆది కాండము 3వ అధ్యాయము 21వ వచనంలో ఇలా వ్రాయబడింది: దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాలను చేయించి వారికి తొడిగించెను. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయా కిరీటమును, నూతనమైన బ్రతుకును వారికి దయచేయండి. ఈ రోజు వివాహం చేసుకున్న వారు కానీ, వివాహం రోజున చేసుకున్న వారు కానీ నూతనమైన శుభాకాంక్షలు వారికి తెలియజేసి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేసి వారిని ఫలింపచేయండి, అభివృద్ధిపరచండి. అలాగే తండ్రి, అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వండి. నూతన గృహం కట్టుకున్న వారికి, నూతన గృహం కట్టుకుని వారికి గృహప్రవేశం చేసిన బిడ్డలకు వారికి సంపూర్ణమైన నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి వారి కుటుంబంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి, వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి ధన్యతనివ్వండి, అటువంటి జ్ఞానంనివ్వండి. అలాగే తండ్రి, ప్రయాసముతో అనేక చోట్లకు వారి వారి ఉద్యోగాల నిమిత్తము వెలుచున్న, వలస వెలుచున్న బిడ్డలందరినీ ప్రేమతో కాపాడండి. వారు చేయుచున్న పనులన్నింటిలో తోడుగా ఉండండి. వారి కష్టార్జితం దీవించి వారికి ఫలింపచేయండి, అభివృద్ధి పొందండి. అలాగే తండ్రి, వారు ఉన్నతమైన స్థాయికి ఎదగడానికి వరకు సహాయం దయచేస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. ఆమేన్.